నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండలం కాలసముద్రం సమీపాన ఉన్న అటవీశాఖ కార్యాలయం వద్ద పసికందును వదిలి వెళ్ళిన వైనం కేసు నమోదు చేసిన పోలీసులు.
అట్లా మేము ఇక్కడ హాస్పిటల్లో మాట్లాడతాం. ఓకే.
రావడం
సార్ మళ్ళీ ఒకసారి.
అసలు వాళ్ళు పిల్లలు ఎవరు అట్లా పోకపోతే అసలు ఎవరికి తెలియదు.
లేదు సార్, పాపం చలికి పెట్టడం వల్ల.
పాపం ఎంత ఘోరం ఏమో, డాక్టర్ వస్తే ఆమె తీస్తారు, మేము అంతసేపు వస్తే కూడా.
ఏం చేస్తాం?
సార్, ఇదే సార్ అన్యాయం అంటే ఏడుస్తాను పాప.
సార్.
చక్కు ఉందా లేదా ఉంది. మా పాలు ఉన్నాయమ్మా? అది ఎక్కడ?
అందరికీ నమస్తే.
ఒక నిమిషం సార్.
Okay sir.
ఒక నిమిషం.
అయ్యో. అందరికీ నమస్తే. ఈరోజు సాయంత్రం 8 గంటల సమయంలో కాలసముద్రం గ్రామంలోని అటవీ శాఖ గెస్ట్ హౌస్ వద్ద గుర్తు తెలియని ఆడపాప ఉన్నదని రాబడిన సమాచారం మేరకు నేను మా సిబ్బందితో కలిసి అక్కడికి పోయి, కాలసముద్రం గ్రామానికి పోయి అంగన్వాడీ టీచర్ల సహాయంతో అక్కడ ఉన్నటువంటి 2 లేదా 3 రోజుల వయస్సు గల చిన్న పాపను సంరక్షించి హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఈ ఘటనపై విచారణ చేపట్టడం జరిగింది.